మంచిది. కాంగ్రెస్ పార్టీ ఆస్తులు చూద్దామా?
శేరిలింగంపల్లి బస్తీ దవాఖానాలో మాజీ మంత్రి హరీష్ రావు నిర్వహించిన పర్యటనలో దవాఖానలో అందుబాటులో ఉన్న మందులు, పేషెంట్ల వివరాల గురించి ఆయన అడిగి తెలుసుకున్నారు. మీడియా సమావేశంలో హరీష్ రావు చెప్పారు, కేసీఆర్ ప్రభుత్వం ప్రారంభించిన బస్తీ దవాఖానలు పేదలకు అత్యంత ఉపయోగకరంగా ఉన్నాయని, నగరంలో నాలుగు వేల ఐదు వందల బస్తీ దవాఖానలను ఏర్పాటు చేసినట్లు గుర్తు చేశారు. అయితే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పడ్డ తర్వాత బస్తీ దవాఖానలకు సుస్థి పట్టిందని, గత ఆరు నెలలుగా ఉద్యోగులకు జీతాలు ఇవ్వలేదని ఆయన ఆరోపించారు.
ఇప్పుడు ఎన్ని రకాల మందులు ఉన్నాయమ్మా అని అడిగాను. అంటే అరవై డెబ్బై రకాల మందులు ఉన్నాయి సార్, ఒక నలభై యాభై రకాల మందులు లేవు, సప్లై లేదు సార్ అన్నారు. అంటే నలభై యాభై రకాల మందులు ఇవాళ బస్తీ దవాఖానలో పేదలకు అందుబాటులో ఉండడం లేదు. చిన్న చిన్న సిరప్స్ గాని బేసిక్ గోళీలు కూడా ఇవాళ బస్తీ దవాఖానలో అందుబాటులో ఉండడం లేదు. అంటే నలభై యాభై రకాల మందులు లేవు. అక్కడ పేషెంట్స్ ను పలకరిస్తే ఏమంటున్నారంటే, సార్ కొన్ని గోళీలు ఇస్తున్నారు, కొన్ని బయటకు చిట్టి రాస్తున్నారు కొనుక్కోమంటున్నారు, లేకపోతే కొండాపూర్ ఆసుపత్రికి పొమ్మంటున్నారు, కానీ మాకు అన్ని రకాల వైద్యం ఇక్కడ అందుబాటులో దొరకడం లేదు అంటున్నారు. అదేవిధంగా టెస్టులు చూస్తే బి ట్వెల్వ్ టెస్ట్ గాని విటమిన్ డి త్రీ టెస్టులకు రీఏజెంట్స్ లేవట. అంటే మిషనరీ అంతా కేసీఆర్ ప్రభుత్వమే కొన్నది. ఆ టెస్ట్ చేయడానికి కావలసిన రీఏజెంట్ సప్లై లేకపోవడం వల్ల ఇవాళ టెస్టులు కూడా టీ డయాగ్నోస్టిక్ సెంటర్లో జరగడం లేదు అన్నారు. అంటే రేవంత్ రెడ్డి గారు మాటలకు ఎక్కువ, చేతలకు తక్కువ. ఇవాళ కనీసం బస్తీ దవాఖానలో మందులు సరఫరా చేసే తెలివి లేకపోయే, టీ డయాగ్నోస్టిక్ సెంటర్లో రీఏజెంట్ సరఫరా చేసే తెలివి లేకపోయే, గా డాక్టర్లకు కనీసం గా జీతాలు వస్తున్నాయా లేవా రివ్యూ చేసే టైం లేదా రేవంత్ రెడ్డి గారు నీకు? నేను అడుగుతా ఉన్నా. ఇవాళ రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఎట్లా తయారైపోయిందంటే, మొన్ననే చూశాం, కొడంగల్లో వన్ జీరో ఎయిట్ సకాలంలో రాకపోవడం వల్ల